Triple ఐటీలో విద్యార్థినుల అస్వస్థతపై పత్రికలలో వచ్చిన కథనాలతో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో రెవెన్యూ, ఆరోగ్య శాఖ అధికారులు క్యాంపస్ను సందర్శించారు. ఎవరికీ ఎటువంటి ప్రమాదం లేదని, ఇది చిన్న సంఘటన అన్నారు. ఆరోగ్య శాఖ అధికారులు విద్యార్థులకు చికిత్స చేశారు. దీనిపై అధికారుల మాటల్లోనే విందాం.
కడప జిల్లా వేంపల్లి మండలము త్రిపుల్ ఐటీలో ఒక మూడు రోజుల నుంచి అంటే కొంతమంది విద్యార్థులకు డయేరియా ప్రాబ్లం ఉందని చెప్పి ఒక ఆరోపణ వచ్చింది. అది జరుగుతుంది. కానీ ఏమంటే యాక్చువల్గా ఈరోజు మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారు అలాగే కలెక్టర్ గారు వారు మాకు ఆదేశించినందువల్ల నేను, తహసీల్దార్ గారు, ఫుడ్ సేఫ్టీ ఆఫీసరు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరం కలిసి పరిశీలన చేయడం జరిగింది. ఇది వాస్తవంగా తెలుసుకుంటే ఏమైందంటే ఒంగోలు జిల్లా నుంచి కొంతమంది విద్యార్థులు, ఫస్ట్ ఇయర్ విద్యార్థులు వచ్చారు. వాళ్ళు ఏమంటే అక్కడ ఉన్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్కు ఇక్కడ ఈ కడప జిల్లాలో ఉన్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్కు కొంచెం అడ్జస్ట్ కాలేక కొంత ఇబ్బంది పడ్డారు. అంటే ముఖ్యంగా ఏమంటే మసాలా, ఇక్కడ ఎక్కువ మసాలా ఉంటుందనే ఉద్దేశంతో కొంత అడ్జస్ట్ కాలేకపోయినారు. దానివల్ల ఏమంటే కొంచెం బేదులు అలాంటి, అంటే సివియర్ కాకుండా లైట్గానే అయినాయి. వెంటనే డిఎంహెచ్ఓ గారు ఇక్కడ క్యాంప్ ఆర్గనైజ్ చేసి ఒక యాభై ఐదు మంది విద్యార్థులకు ముఖ్యంగా ఏమంటే ఫీవరు, కోల్డు, అక్కడక్కడ కొంతమందికి డయేరియా లాంటి, డయేరియా కాదు ఇది, స్టమక్ కడుపు నొప్పి ఇట్లాంటివన్నీ ఉన్నందువల్ల క్యాంప్ని ఆర్గ క్యాంప్ని ఆర్గనైజ్ చేసేసి సిస్టమేటిక్గా వాళ్ళందరికీ మందులు ఇవ్వడం జరిగింది. ఈ యాభై ఐదు విద్యార్థులు కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నారు. కాబట్టి ఏమంత ప్రాబ్లం ఏం కాదు, సివియర్ ఏం కాదు. ఇప్పటి నుంచి కూడా మేము కూడా ఇప్పుడు డైరెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా లోకల్ తహసీల్దార్ గారు కానీ, అలాగే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ కానీ, మరి మేమంతా కూడా క్లోజ్గా మానిటర్ చేస్తూ పోలీస్ శాఖ వారు కూడా ఉన్నారు ఇక్కడ, ఎస్ఐ గారు, సిఐ గారు అంతా కూడా ఎక్కడ ఎక్కడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మేము చూసుకుంటున్నాము. ఇప్పటికైతే ఏమి డేంజరస్ సిచ్యువేషన్ ఏం కాదు ఇది. ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా కొంత ఇలాంటివి వస్తున్నాయి, అది మెజర్స్ తీసుకోవడం జరిగింది, ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఇక్కడ ప్రధాన సమస్య స్టూడెంట్స్ ఒకటే చెప్తున్నారు సార్, ఒక మూడు నెలలుగా వాళ్ళకు క్యాంటీన్లు అనేటివి లేవు సార్. మేము అడిగితే కూడా వాళ్ళు ఇంకా ఈరోజు వారం, రేపు వారం, మూడు వారం, మూడో వారం అంటున్నారు.
ఓ అవి శానిటరీ ప్యాడ్సా?
కాదు, క్యాంటీన్
బయట ఫుడ్ అలా క్యాంటీన్ క్యాంటీన్
క్యాంటీన్
క్యాంటీన్లు అనేటివి గతంలో నాలుగు ఉండేటివి సార్, అవి బలవంతంగా క్లోజ్ చేయించినారు. ఇంతవరకు కూడా ఆ టెండర్లు కానీ దానికి సంబంధించినటువంటి ఎటువంటి నోటిఫికేషన్ కానీ వాళ్ళు పెట్టడం కానీ జరగలేదు. అడిగితే రేపు మాపు అంటున్నారు సార్. దానిపైన ఏం చెప్తున్నారు? కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళామంటున్నారు, కానీ అది ఇంతవరకు ఆచరణలో లేదు సార్.
అది
సో ఈ క్యాంటీన్ల విషయము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. నెక్స్ట్ వీక్లో వీటిని రిజాల్వ్ చేసేస్తాం.
గతంలో కూడా ఇదే వారం అని చెప్పినారు సార్.
అవును, ఇప్పుడు అలా కాదు, ఈ వారంలో అయిపోతుంది.
ఇప్పుడు కూడా మళ్ళీ వారం పడుతుంది మళ్ళీ.
సో ఈ రోజున పేపర్లో మీరు చూశారు. ఆ ఇన్ఫర్మేషన్ ఎంక్వైరీ చేయడం కోసము కలెక్టర్ గారి డైరెక్షన్లో D M H O, food safety officer, Tallapalli నుంచి పిహెచ్సి వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు అన్ని చోట్ల తనిఖీలు చేశారు. మెస్సులో, హాస్పిటల్లో, తర్వాత వాటర్ కనెక్షన్ దగ్గర, నీళ్ళ ట్యాంక్ దగ్గర అన్నీ చెక్ చేశారు. వీటి నుంచి కొన్ని శాంపిల్స్ కూడా సేకరించారు. అయితే హాస్పిటల్లో ఎక్కువ కేసులు ఏమీ నమోదు కాలేదని నిర్ణయించడం జరిగింది. హాస్పిటల్లో ఇన్పేషెంట్గా చేరిన వాళ్ళు ఎవరూ లేరు. అందరూ ఎవరికైతే కడుపు నొప్పి వచ్చి ఉందో తక్కువ మందికే వచ్చింది. అవి వాళ్ళు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వలన కొంచెం మసాలా ఎక్కువ అవడం వలన కొంచెం కడుపు నొప్పి అయిందని తేల్చడం జరిగింది. మేము అదే విధంగా క్యాటరర్స్కి మసాలాలు తగ్గియమని చెప్తాము. సో పిల్లలు కొందరు ఎగ్జామ్స్ ఉండడం వలన వాళ్ళు ఉదయాన్నే టిఫిన్ చేయకుండా ఎగ్జామ్ తర్వాత డైరెక్ట్ లంచ్కి వెళ్తుంటారు డైరెక్ట్గా. అందువల్ల డైరెక్ట్ అన్నం తినడం వలన కూడా కొంచెం కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉంది. అంతే తప్ప ఇది ఫుడ్ పాయిజనింగ్ కాదు. అలాంటి పరిస్థితులు అయితే ఇక్కడ లేవని నిర్ణయించడం జరిగింది.
ఇది మూడు రోజుల కిందటగా జరిగిందంట కదా సార్ ఇది.
మూడు రోజుల నుంచి జరుగుతుంది సార్.
మూడు రోజుల కిందట కాదు, రెండు మూడు రోజుల నుంచి ఉంది. దానికి తగిన ప్రికాషన్స్ తీసుకుంటున్నాము, కన్సిడర్ డైరెక్షన్స్ ఇచ్చాము. ఈ రోజు కూడా ఉదయాన్నే పిల్లలకి మసాలా ఇబ్బంది అవుతుందని పెరుగన్నం పెట్టడం జరిగింది. ఇడ్లీ, పెరుగన్నం అలా సాఫ్ట్ ఫుడ్ పెట్టి మేనేజ్ చేస్తున్నాం.
బయట ఫుడ్ ఎక్కువ అలౌ అవుతుంది అంట సార్.
బయట ఫుడ్ ఎక్కువ కాదండి, ఇప్పుడు ప్రస్తుతం క్యాంటీన్లు క్లోజ్లో ఉన్నాయి కాబట్టి సాయంత్రం కొంతవరకు అలౌ చేస్తున్నాము. సాధ్యమైనంత వరకు అవి అవాయిడ్ చేస్తాము. నెక్స్ట్ వీక్లో క్యాంటీన్స్ ప్రాబ్లం కూడా రిజాల్వ్ చేస్తాం. ఓకేనా?
నమస్కారం. ఈరోజు ట్రిపుల్ ఐటీలో ఒక థర్టీ మెంబర్స్ పిల్లలు అస్వస్థకు గురయ్యారు అని చెప్పి పేపర్ న్యూస్ బేస్ చేసుకొని డిఎంఎండ్హెచ్ఓగా నేను ఈ ట్రిపుల్ ఐటీకి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎనిమిది వేల ఆరు వందల మంది పిల్లలు ఈ హాస్టల్లో ఉన్నారు. అంటే triple I T Kadapa and triple I T Ongole ఈ రెండు సెంటర్స్ నుంచి ఇక్కడ ఉండడం జరిగింది. దీంట్లో ఆరో తేదీ నుంచి ఇప్పటి వరకు అంటే పదో తేదీ వరకు ముప్పై మూడు మంది పిల్లలు వివిధ కంప్లైంట్స్తో, అంటే డయేరియా కావచ్చు, అలానే పెయిన్ అబ్డోమెన్, కొద్దిమంది వామిటింగ్, అలానే కొద్దిమంది ఫీవర్స్తో రావడం జరిగింది. దీంట్లో మేము
తలకాయ కింద పెట్టండి.
దా ఇక్కడ ఐదు మంది డాక్టర్స్ ఉన్నారు ఈ క్యాంపస్కి. ఐదు మంది డాక్టర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు వర్క్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వాళ్ళతో ఫస్ట్ ఇంటరాక్ట్ కావడం జరిగింది. ఆ ఇంటరాక్ట్ అయినప్పుడు ఈరోజు చూస్తే ఈరోజు ఏ ఒక్కరు కూడా అడ్మిషన్లో లేరు. ఏ ఒక్కరు ఈరోజు ఆ కంప్లైంట్స్తో ఎవరు అడ్మిషన్లో లేరు. మేము అలానే స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ కావడం జరిగింది. స్టూడెంట్స్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఎక్కువగా ఒంగోలు క్యాంపస్లోనే ఈ కంప్లైంట్స్ ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి రావడం జరిగింది. ఏంటి అని మేము ఇంటరాక్ట్ అయితే వాళ్ళు కడప మసాలాలతో ఎక్కువగా మాకు వామిటింగ్స్ జరుగుతుంది సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. అలానే కొన్ని చిన్న మైనర్ కంప్లైంట్స్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తం ఇక్కడ వాటర్ ట్యాంక్స్ కానీ లేకపోతే ఆర్ఓ ప్లాంట్స్, నెక్స్ట్ వచ్చి వాళ్ళ స్టూల్స్ కూడా, స్టూల్ శాంపుల్స్ అక్కడికి హాస్పిటల్ విజిట్ చేసినప్పుడు స్టూల్ శాంపుల్స్ కూడా స్టూల్ కంటైనర్స్ లేవు. అవి ఇమీడియట్గా తెప్పించి ఒకవేళ ఎవరైనా ఇదైతే వాళ్ళతో కూడా స్టూల్ శాంపుల్స్ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. అలానే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ను కూడా ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఫుడ్ శాంపుల్స్ను కూడా తీయడం జరుగుతుంది. అలానే ఎక్కడెక్కడ వాటర్ ఉందో ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్ నుంచి కూడా వాటర్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు ఇప్పటికైతే సివియర్గా కానీ లేకపోతే అడ్మిషన్లో కానీ లేరు. కాబట్టి దీన్ని మనము ఇంకా కొద్దిగా మంచి కన్వీ కన్వీనియన్స్ పిల్లలందరికీ బాగుండేటట్లు డైరెక్టర్ని కూడా చెప్పడం జరుగుతుంది. Okay, thank you.